సార్, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, ఇంకా సంక్రాంతి తర్వాత నేను ప్రజల్లోకి వస్తాను, జనంలో తిరుగుతాను, కార్యకర్తలందరికీ భరోసా ఇస్తాను, 2 రోజులు పార్లమెంట్ హెడ్ క్వార్టర్లోనే కాన్స్టిట్యున్సీలోనే బస చేస్తానని అయితే చెప్తారు. అంటే ఇన్ని రోజులు గత 5 ఏళ్ళు బయటకు రాకుండా ఇప్పుడు బయటకు వస్తా అని చెప్పడం ఎలా చూస్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పుద్ది అని నేను ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ప్రజలంతా ఇతనా మొన్నటిదాకా మనకు ముఖ్యమంత్రి చేసింది, ఇతనా మనం గెలిపించుకొని 5 ఏళ్ళు మోసింది అని నవ్వుకుంటున్నారు. ఈయన మళ్ళీ జనాన్ని మోసం చేయడానికి, జనాల్లో ఉండటానికి అని నిన్నటిదాకా జెట్ ఎయిర్వేలు, స్పెషల్ ఎయిర్వేలు వేసుకొని, హెలికాప్టర్లు వేసుకొని తిరిగిన అతను సామాన్య జనరల్ దీంట్లో భార్యాభర్త ఫ్లైట్లో ఇచ్చేస్తున్నారు. అంటే అధికారం ఉంటే ఒక ఇదను, అధికారం లేకపోతే ఇది. ప్రజల సొమ్ము అయితే ఒకటి, తన సొమ్ము అయితే ఇంకొకట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎంత పాదయాత్రలు చేసినా ఒకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకసారి చూద్దామని చూశారు, అతనికి అవకాశం ఇచ్చారు. ఇతను అసలు ఈ రాష్ట్రానికే అసలు దరిద్రం అనేటువంటి విషయాన్ని ప్రజలంతా గ్రహించారు. రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందో చూశారు. ఈరోజు విజయవాడ మహానగరం రాజధానిలో కలకలలాడుతూ ఉన్నాయి ట్రావెలర్సు, బిల్డర్సు, బిల్డింగ్ నిర్మాణ రంగం, అదేవిధంగా అన్ని రంగాలు ఉరకలేస్తూ ఉన్నాయి. ఈ టైంలో ప్రజలంతా చూస్తున్నారు, ఇతను ఏదో వచ్చి ఏదో చేద్దామని ఈ 5 ఏళ్ళు నువ్వు ఒక్క ప్రెస్ మీట్ అయినా పెట్టగలిగారా అని చెప్పి కూడా జనం ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో ఒక్క రోజైనా ప్రజల ముందుకు నేను ఇదిగో నేను ఇది చేస్తున్నాను, ఇది చేశానని ఇది ఉందా? చెప్పినటువంటి పాదయాత్రలో చెప్పినటువంటి ప్రతి మాట రికార్డ్ అయి ఉంది, ప్రతి వాళ్ళ సెల్ ఫోన్లో ఉంది. ఇవాళ మళ్ళీ నువ్వు చెప్పే అవకాశం నీకు ఛాన్సే లేదు. ఎందుకని చెప్పాల్సినటువంటి మాటలన్నీ మాట్లాడేసే చిలక పలుకులన్నీ పలికేశారు. ఇంకా కొత్తగా పలకడానికి లేదు. ప్రజల్లోకి వెళ్ళి నువ్వు చెప్పే ప్రతి మాటకు మీ వాళ్లే కౌంటర్ వేస్తారు, లేకపోతే మీరే కౌంటర్ వేసుకున్నట్టే. నిన్న మీరు కథ చెప్తా ఉన్నారు ఏమని, ఒకడు వెళ్తా వెళ్తా ఉంటే గొర్రె పిల్లని పక్కన పెట్టుకుంటే కుక్క పిల్ల అన్నాడు, కుక్క పిల్ల అన్నాడు, కుక్క పిల్ల అయిందని. ఇది చేసింది మీరే. జనమంతా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అరే స్వామి నువ్వు చెప్పింది నువ్వే చెప్తున్నావు అన్నట్టుగా అనిపించేటట్టుగా ఉంది. కాబట్టి ఆయన ఎన్ని పాదయాత్రలు చేసుకున్నా ఎంత చేసినా తెలుగు రాష్ట్ర ప్రజలు తెలివైన ఓటరు. కాంగ్రెస్ పార్టీ అన్యాయంగా మన రాష్ట్రాన్ని విడగొట్టిందని తెలిసిన వెంటనే ఒక్క సీటు కూడా ఇవ్వాల. ఇది తెలుగువాడి తెలివితేటలు, తెలుగువాడి ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా ఆ రోజు నమ్మారు. ఏమని, రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి లాగా ఇదవుతాడు అని అనుకున్నారు. కానీ ఇతను చేతగాని ఇది రాష్ట్రాన్ని లూటీ కొట్టించాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడనే విషయం తెలుసు. కాబట్టి ఎన్ని పాదయాత్రలు చేసినా ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా నమ్మే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే మరోవైపు అదానీ కుంభకోణంకి సంబంధించి ఏదైతే ఉందో దానికోసం కూడా మాట్లాడుతూ, ఇంత మంచి ఒప్పందం రాష్ట్ర శ్రేయస్సు కోసం చేసుకున్నందుకు నాకు సన్మానం చేయాలి, సాల్వా కప్పాలి, ఏదైనా అవార్డు ఉంటే అవార్డు కూడా నాకు తీసుకొచ్చి నాకు ఇవ్వాలి, కానీ ఈరోజు నా పైన నింద వేస్తారని చెప్పి అయితే ఆయన క్వశ్చన్ చేస్తున్నారు.
యునైటెడ్ స్టేట్స్ అమెరికా వాళ్ళు ఊరకనే వదలరు, దీని అంతు చూస్తారు, మీకు సన్మానం చేస్తారు, సత్కారం చేస్తారు, మీరు కోరుకున్నట్టు అన్ని సౌకర్యాలన్నింటినీ మనం చేయక్కర్లా, వాళ్ళు చేస్తారని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. మీకు కూడా జరుగుద్ది త్వరలో సన్మానం అని తెలియజేస్తారు.
మరోవైపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లపైన దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే 100 రోజులు ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి సంక్రాంతి లోపు రోడ్లపై ఉన్న గుంతలన్నీ పూర్తి చేయాలి, తర్వాత రోడ్లు కూడా కొత్తగా వేయాలనేసి అయితే chandrababu ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఎలా జరుగుతున్నాయి రోడ్లు వర్క్స్?
రోడ్లన్నీ డిపిఆర్లు తీసుకున్నారు. ఇవాళ మొత్తం ఒక్క రోడ్డనే కాదండి, రాష్ట్రాన్ని ఆదర్శవంతంగా నిలపడం chandrababu నాయుడు గారి లక్ష్యం. నిరంతరం ఆయన రోజుకి 18 గంటలు ఈ రోజుకి కూడా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా ఒక విధమైనటువంటి తీసుకొచ్చి వరుసగా ఆర్డర్లో ఇచ్చేస్తూ ఉన్నారు. నిన్న పింఛన్ని ఆదివారం రోజు కంటే ఒక రోజు ముందే, 1వ తారీఖు ముందే ఇచ్చిన ఘనత chandrababu నాయుడు గారిది. పింఛన్ని పెంచుతామన్న దీన్ని వెంటనే పెంచిన ఘనత chandrababu నాయుడు గారిది. మీరు పెంచుతామని 3000 చేస్తామని 3 సంవత్సరాలకు చేశారు. chandrababu నాయుడు గారు చేస్తామన్నది చేసినట్టు అధికారంలోకి వచ్చిన వెంటనే చేశాడు. ఏదైనా సరే ఒక పనిని చెప్పరు, చెబితే చేసి చూపించే వ్యక్తి chandrababu నాయుడు గారని రాష్ట్ర ప్రజలకు తెలుసు. జగన్మోహన్ రెడ్డిని నమ్మే ప్రసక్తే లేదు. భవిష్యత్తులో కూడా కనుచూపు మేరలో అతనికి ఒక రాజకీయ అవకాశం అనేది ఇవ్వరు.
ఓవరాల్గా ఈ ప్రభుత్వం అసలు బాగోలేదు. వచ్చిన తర్వాత ప్రజలందరూ మోసపోయారు. ఎందుకంటే chandrababu చాలా అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు. ఏ హామీని కూడా నెరవేర్చట్లేదు. ప్రజలంతా chandrababu పైన విరక్తి చెంది ఉన్నారనేసి అయితే వైసీపీ వాళ్ళు కావచ్చు, ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నారు.
ఏ రోజుకు ఆ రోజు ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం ఇదివరకుట్లాగా ప్యాలెస్లో కూర్చొని అసలు ఏం జరుగుతుందో తెలియకుండా జరిగే ప్రభుత్వం కాదు తెలుగుదేశం ప్రభుత్వం. ఏ రోజుకు ఆ రోజు chandrababu నాయుడు గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో రివ్యూలు చేస్తున్నారు, ఏం డెవలప్మెంట్ ఇస్తున్నారు అని ఎప్పటికప్పుడు శ్వేత పత్రాన్ని రిలీజ్ చేసి ప్రజలకు ట్రాన్స్పరెంట్గా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏం మాట్లాడాలో అర్థం కాక ఇట్లాంటి బురద జల్లే మాటలు మాట్లాడినా ప్రజలు నమ్మరు.
బాబాయ్, మీ పేరు బాబాయ్?
నా పేరు రఘునాథయ్య.
రఘునాథ్. ఏం చేస్తుంటావు బాబాయ్?
నేనా మీరు ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటా ఉన్నా. 82లో వ్యాపారం చేస్తా ఉన్నా.
ఏ వ్యాపారం చేసేవారండి అప్పట్లో?
ముత్యాలు పగడాలు ఈ వ్యాపారం తెలంగాణలో
ఓకే, ముత్యాలు పగడాలు బాగా సంపాదించినట్టున్నారే.
సంపాదించిన.
ఓకే
అప్పుడే జడ్చర్ల కాడ పార్టీ 82లో పార్టీ పెట్టినప్పుడు ప్రచారం వచ్చినాడు రామారావు మహబూబ్ నగర్కు.
ఓకే.
నేను అక్కడ చేసిన రోడ్డు మీద కురవాళ్ళు గొల్లోళ్ళు అంతా వ్యాపారం పోయిన అందరం వచ్చినాం. కొంగల ఏం తాత భుజాన్ని వేసుకుని పోతుంటే రామారావు వస్తున్నాడు, ఈ పొద్దు మాట్లాడాలా చేయాలా అన్నారు. సరే నేను వస్తున్నా బా, అందరం జడ్చర్ల కాడ మెయిన్ రోడ్డు మీద నిలబడినాం. రామారావు వచ్చినాడు, హరికృష్ణ అప్పుడు ఆయన డ్రైవర్, అందు దిగినారు. వాళ్ళు ఏం అడగాలంటే ఏదన్నా మేము ఓట్లు వేస్తాము, నిన్ను గెలిపించుకుంటాము సార్, కొత్తగా పెట్టినాము, మాకు రోడ్డు ఇవ్వాలా, లేకుంటే ఒక బాయి, ఒక లోను, ఇట్లాంటివి అడగాల.
హ్మ్.
గయోపక్షంలో పద్యాలు చదువు సార్, నీ కాళ్ళు మొక్కుతా, నీ బాంచన అవుతా అన్నాడు.
హ్మ్.
ఏమన్నా నైనా ఈ ప్రియనా పాడా తేజీయాలా మీరు కేతను ఇది అడగండి అని నేను వాళ్ళకి చెప్పినేటప్పుడు ఆయన పిలిచి ఏ ఊరు అన్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
నాది రాయచోటి సారు, మాది శెట్టిపల్లె అని అన్నా.
హ్మ్. హ్మ్.
మనం పార్టీ పెడతాను, నువ్వు చేస్తావా సేవా కార్యకర్తగా చేస్తానన్నాడు.
హ్మ్.
చేతిలో చేసినాడా ఇప్పుడు తట్టి చెప్పినాడు.
హ్మ్.
ఆ రోజు నుంచి నేను ఇంతవరకు ఎన్నో అష్ట కష్టాలు అనుభవించిన ఈ రెడ్ల సందుల్లో.
హ్మ్.
మా రాయలసీమ రెడ్లు మహా దుర్మార్గులు, సన్నోళ్ళు ఎప్పుడే రానీరు.
హ్మ్. అంటే మరి ఏమనిపించింది అసలు? ఎన్టీఆర్ అంటే అప్పుడు చిన్న విషయం కాదు కదా! పెద్ద హీరో. అతను వచ్చి నీ భుజం మీద చెయ్యేసి, ఇట్లా నేను పార్టీ పెడుతున్నాను, నాకు అండగా ఉంటారా అనేసి చెప్పేసి అడగడానికి అప్పుడు ఏమనిపించింది అసలు? అంటే సినిమా హీరోలు చూడడమే కష్టం అన్నప్పుడు. సినిమాల్లో తప్ప డైరెక్ట్‌గా చూడలేం కదా! జనాలు ఎక్కువుంటారు. మరి ఎన్టీఆర్‌ని కలిసినప్పుడు మీ ఫీలింగ్ ఏమనిపించింది?
నేను తప్పనిసరిగా చేయాలనిపించింది, పార్టీకి సేవ చేయాలనిపించింది.
హ్మ్. హ్మ్.
సంకీర్ణ ఆయన వచ్చినాక సంకీర్ణ పథకాలు అన్ని పెట్టిన మహనీయుడు ఆయనే. ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకు కూడా పెట్టిన మహనీయుడు ఆయనే, అన్నీ పెట్టినాడు.
హ్మ్. హ్మ్.
కొందరు అమలు చేయడంలో నాయకులు.
మీరు అప్పటి నుండి ఎన్ని సార్లు కలిసి ఉంటారు ఎన్టీఆర్ గారిని? తర్వాత ఎప్పుడైనా కలిసారా మరలా?
ఎన్టీఆర్ గారిని ఒక్కసారి కలిసి, లోకేష్ని 2 సార్లు కలిసిన, chandrababu ను కలిసాలంటే అవకాశం దొరకనే.
ఆ! ఆ! పోటీ చేసారా మీరు దేనికైనా?
చేసిన 20 ఏళ్ళు ఆపేసినారు.
ఓకే. ఆ!
నేను ఆపి చేసిన వాళ్ళు స్టే తీసుకొని వచ్చినారు.
ఓకే.
ఆ స్టే 20 ఏళ్ళు ఆపుకున్నారు.
ఆ!
అప్పుడు కానీ ఇడిచింటే బంపర్ లేపిందో అప్పుడు ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఇప్పుడు మేజర్ పంచాయతీగా జరుగుతూ ఉన్నది అది అట్లనే.
హ్మ్. హ్మ్.
కానీ నేను కాంగ్రెస్కు నేను ఓటేసిన కాదు. 63లోనో 4లోనో నాకు ఇందిరమ్మ ఫీల్డ్లో నాకు ఓటాకు వచ్చింది. కానీ నాయకుడు అప్పుడేం చెడ్డేంలే పార్టీ, అక్కడున్న లోకల్ ఉన్న నాయకులకు మనకు పడదు.
హ్మ్. హ్మ్.
కేవలం తక్కువ రకం చూసేటోళ్ళు ఈ హేళనగా పోయేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నుంచి 35 సంవత్సరాలు ఏజెంట్గా కూర్చున్నా.
ఓకే. ఎలా ఉంది ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎలా ఉంది ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది బాబు గారిది?
ఇప్పుడేంది కాంగ్రెస్ గంగల కలుసుకొని పోతుంది.
హ్మ్.
అది ఉండేది ఏం లేదు. న్యాయము ధర్మము నీతి నిజాయితీ గెలిచింది, వచ్చింది ముందుకు, ఇది ఆగదు.
హ్మ్. హ్మ్. ఎలా ఉంది మరి రాయలసీమ అంటున్నారు. రాయలసీమలో ఎక్కువ అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ బలం ఉందంటారు, నిజమేనా?
ఇద్దరు ఏం బలం ఉండాలి ఎవరికి?
ఆ!
ఏం బలం లేదు.
హ్మ్.
వాళ్ళకు రెడ్లకి రెడ్లకే బలం. కానీ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు కొంతమంది వీళ్ళు ఎవరు వాళ్ళు అనుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది లేని పక్షం అయిపోతుంది, ఇబ్బందులు పెడతారు.
అంటే రాయచోటి అంటే కడప జిల్లా కదా!
కడప జిల్లానే ఇప్పుడు అన్నమయ్య జిల్లా అయింది, ముందు కడప జిల్లానే.
ఇప్పుడు అన్నమయ్య. ఓకే. అదే ఇప్పుడు ఎందుకు వచ్చారైతే ఇక్కడికి?
ఇక్కడిగా అట్లాడు. ఇన్నాళ్ళు చేసిన సేవ, నా బిడ్డ చదువుకున్నారు, నా బిడ్డ చదివినాడు, చదువుకున్న గవర్నమెంట్ ఉద్యోగం ఏమి దొరకల. నాకు గుర్తింపు ఏమి మండలంలో, నా ఏరియాలో మండలంలో నాకు గుర్తింపు ఏదన్నా ఇమ్మని, నా బిడ్డకు ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం ఏదన్నా ఇమ్మని, నా కొడుకు నా కోడలు నా కూతురు బిఏడి బిఎడ్ చేసినారు, వాళ్ళకి ఉద్యోగం అని అప్లికేషన్ పంపించాను.
ఇచ్చారు అప్లికేషన్?
నేను ఇచ్చినాం.
ఏం చెప్పారు వాళ్ళు కలిసినప్పుడు?
కలిసినప్పుడు ఈ పొద్దు రాసి ఇచ్చినారు, మా అక్కడ చిత్తూరు ఎమ్మెల్యేని కలుస్తామని. ఇక్కడ మాకు రాంప్రసాద్ ఏం ఉన్నాడు, కానీ మాకు ఆయన అప్పుడు అంటే ఆయన ఏం స్వచ్ఛమైన తెలుగుదేశం కార్యకర్త ఏం కాదు.
ఓకే సరే.
మొదలు ఎమ్మెల్యే ఎంపీలో అక్కడ ఉన్నాడు, ఇప్పుడు ఇచ్చినాడు. మా నాయుడు మా చంద్రన్న ఆయనకి టికెట్ ఇచ్చినాడు, గెలిపించుకున్నాం.